ఏ రైతు పోయి అడిగినా, ఏ ఆడబిడ్డ పోయి అడిగినా, ఎవరి పోయి అడిగినా రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇరవై నాలుగు గంటలు కరెంటు సక్రంగా లేదు.
తాగునీటికి ఇబ్బంది పడుతున్నాం, సాగునీటికి ఇబ్బంది పడుతున్నాం.
పదేళ్ళు వచ్చి అన్ని చేసిండు ఇంతవరకే. మరి ఇంకా చేద్దామని వరకే అప్పుడే కాంగ్రెస్ వచ్చింది. లేదోని కానీ పెద్దోని కానీ అంతా ఒక తీరు తెలుసు.
ఇప్పటికైనా నువ్వు గెలవాలి, గెలిస్తేనే మాకు బుచ్చ, లేకపోతే పంపల బస్ చచ్చిపోతాం మేము. నువ్వే రావాలి కేసీఆర్ సారు, నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి.
వస్తున్నా.
మన కరీంనగర్ నియోజకవర్గంలో పంటలు ఎండిపోతున్నాయి, ధర్నాలు చేస్తున్నారు, పంటలు గాలబెట్టుకుంటున్నారు. మార్పు అంటే ఇది కాదు, మళ్ళీ కేసీఆర్ రావాలే అంటున్నారు. వెయ్యి కోట్ల రూపాయలు ఇవాళ కరీంనగర్ నగర అభివృద్ధి కోసం స్మార్ట్ సిటీ పేరిట తీసుకొచ్చినాం.
బ్రహ్మాండమైనటువంటి చైతన్యవంతులైన ప్రజలున్న జిల్లా కరీంనగర్ జిల్లా, పోరాటాల గడ్డ. ఇదే ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ప్రజల చైతన్యం ఉన్న జిల్లా అని చెప్పి తెలంగాణ ఉద్యమం కోసం ఊపిరిలూదాలని నమ్మి ఇక్కడికి వస్తే ఆనాడు మీరు తెలంగాణ జెండాను ఆకాశమంతా ఎత్తు ఎత్తిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ. ఈ కరీంనగర్ గడ్డ మట్టినే బొట్టుగా పెట్టుకొని ఇక్కడనే పిడికిలెత్తి కార్యాచరణ చెప్పి నేను ఉద్యమం కోసం బయలుదేరిన తర్వాత కథ అంతా మీకు తెలుసు, మీరే కథానాయకులు. మన కొద్ది రోజులలోనే ఎంత వైభవంగా బీఆర్ఎస్ వచ్చి మళ్ళీ ఎట్లా తెలంగాణను తీర్చిదిద్దుతుందో మీరే కళ్ళారా చూస్తారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతూనే సెలవు తీసుకుంటామని. జై తెలంగాణ, జై తెలంగాణ.